ఇప్పుడు టెలివిజన్ ఇండస్ట్రీలో హాట్ టాపిక్ ఏదైనా ఉందంటే అది ఖచ్చితంగా నటుడు సాయి కిరణ్, నటి sravanthi ఎంగేజ్మెంట్ టాపిక్ అనే చెప్పాలి. నిజానికి సాయి కిరణ్కు ఇది రెండో వివాహం. ఆయనకు రెండు వేల పదిలో వైష్ణవి అనే సాఫ్ట్వేర్ ఎంప్లాయీతో ఓసారి పెళ్ళయింది. అలాగే వీరిద్దరికీ ఓ పాప కూడా పుడితే ఆ పాపకు అనౌషక అనే వెరైటీ పేరు కూడా పెట్టుకున్నారు. అయితే ఇలా ఆల్రెడీ పెళ్ళై పిల్లలున్న సాయి కిరణ్ మరలా ఎందుకు రెండో వివాహం చేసుకుంటున్నాడనేగా మీ డౌటు. ఆ డౌట్ క్లారిఫై అవ్వాలంటే మా ఈ వీడియో ఎండ్ వరకు చూసేయండి. అంతకన్నా ముందు మా ఈ వీడియోని లైక్ చేసి ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి. ముందుగా సాయి కిరణ్ రెండో వివాహానికి కారణం తెలుసుకోవాలంటే అతని బ్యాక్గ్రౌండ్ గురించి తెలుసుకోవాలి. Sai Kiran the great singer P Susheelamma గారి మనవడు. అలాగే సాయి కిరణ్ తండ్రి గారైన రామకృష్ణ విస్సంరాజు గారు కూడా సినిమా సింగరే. ఇక సాయి కిరణ్ తల్లిగారికి కూడా సంగీతంలో ప్రావీణ్యం ఉంది. అయితే ఈమె సినిమాల్లో పాటలు పాడకపోయినా తన భర్తతో కలిసి అనేక స్టేజ్ ప్రోగ్రాంల్లో పాడేవారు. ఇలా ఓ సింగర్స్ ఫ్యామిలీ నుంచి వచ్చిన సాయి కిరణ్కు సింగర్గా కన్నా యాక్టర్గానే ప్రూవ్ చేసుకోవాలనే ఆసక్తి ఏర్పడింది. దీంతో పదో తరగతిలోనే చదువు మానేసి యాక్టర్ అవుతా అని తండ్రి గారిని అడిగారు. అప్పుడు ఆయన సాయి కిరణ్ను ముందు డిగ్రీ చదువు పూర్తి చేయి, ఆ తర్వాత యాక్టర్ అవుదువు గాని అని చెప్పారు. దాంతో Sai Kiran hotel management course చేసి నటుడిగా ప్రయత్నాలు మొదలుపెట్టాడు. అలా నటుడిగా అవకాశాల కోసం తిరుగుతున్న సాయి కిరణ్కు ఫస్ట్ టైం శివలీలలు అనే భక్తి సీరియల్లో నటించే అవకాశం వచ్చింది. అయితే ఆ రోజు సాయి కిరణ్ వయసు రీత్యా అతనికి ముందు మన్మధుడి పాత్ర ఇచ్చి దానికి తగ్గ మేకప్ వేశారు. అయితే డైరెక్టర్ వెంటనే మేకప్ ఆర్టిస్ట్ని పిలిచి ఆ గెటప్ వద్దు, శివుడు మేకప్ వేయండి అని అన్నారు. సాయి కిరణ్ అలా శివుడి గెటప్లో డైరెక్టర్ కనిపించగానే డైరెక్టర్ మరోసారి మేకప్ ఆర్టిస్ట్ని పిలిచి శివుడి గెటప్ కూడా కాదు, విష్ణువు గెటప్ వేయండి అని అన్నారు. అలా డైరెక్టర్ కోరిక మేరకు సాయి కిరణ్ విష్ణువు గెటప్ వేసుకుని రాగానే ఆ గెటప్లో సాయి కిరణ్ను చూసి డైరెక్టర్ స్టన్ అయిపోయి ఈ సీరియల్లో నువ్వే విష్ణుదేవుడివి అని ఫిక్స్ చేశారు. అలా Sai Kiran first time E T V serial అయిన శివలీలలో నటించే ఛాన్స్ కొట్టేశారు. అలా ఆ పాత్రకు సాయి కిరణ్ బాగా సూట్ అవడంతో అతనికి ఆ తరువాత మా టీవీ, ఎస్వీబీసీ టీవీ ఛానల్స్లో వచ్చే అనేక భక్తి ధారావాహికల్లో భగవంతుని పాత్రలు పోషించే అవకాశం రావడం జరిగింది. ఇక ఇలా భగవంతుని పాత్రల్లో అవలీలగా చేసి పారేస్తున్న సాయి కిరణ్ను చూసి the great director బాపు గారు సాయి కిరణ్ తండ్రిని దగ్గరికి పిలిచి పురాణ పాత్రలకు ప్రసిద్ధులైన ఎన్టీఆర్ లాంటి కుమారుణ్ణి కన్నావు అని అన్నారంట. ఆ మాటలకు సాయి కిరణ్ తండ్రి ఉప్పొంగిపోయారు. ఇలా సాయి కిరణ్ కేవలం భక్తి సీరియల్స్లో మాత్రమే కాకుండా అనేక కుటుంబ కథ సీరియల్స్లో కూడా నటించారు. వాటిలో హీరోయిన్ రమ్యకృష్ణతో చేసిన తంగం, వంశం అనే సీరియల్స్ అయితే సాయి కిరణ్కు బాగా గుర్తింపు తెచ్చిపెట్టాయి. అంతేకాదు సాయి కిరణ్ వెండితెర మీద కూడా అనేక చిత్రాల్లో నటించారు. వాటిలో నువ్వే కావాలి, ప్రేమించు వంటి సినిమాలు సాయి కిరణ్కు మంచి స్టార్డమ్ను తెచ్చిపెట్టాయి. ఆ తరువాత అనేక చిన్న సినిమాల్లో హీరోగా చేసినప్పటికీ అవి ఏవీ పెద్దగా హిట్ కాకపోవడంతో మరలా ఈ నటుడు సీరియల్స్ మీదనే ఫోకస్ పెట్టారు. అలా సీరియల్స్ చేసుకుంటున్న సమయంలోనే ఇంట్లో వాళ్ళు వైష్ణవి అనే సాఫ్ట్వేర్ ఎంప్లాయీకిచ్చి సాయి కిరణ్కు వివాహం చేశారు.
ఈ పెళ్లికి ఇండస్ట్రీలో ఉన్న హేమాహేమీలు అందరూ హాజరయ్యారు. ఈ జంటకు ఒక పాప కూడా పుట్టింది. ఇలా కొన్నాళ్ళు బాగానే సాగిన వీరి కాపురం తర్వాత గందరగోళంలోకి వెళ్ళింది. వైష్ణవి నైన్ టు ఫైవ్ జాబ్కు, సాయి కిరణ్ నో టైమింగ్స్ షూటింగ్కు కారణంగా ఇద్దరి మధ్య దూరం పెరిగింది. ఈ గ్యాప్లో మూడో వ్యక్తి దూరి సాయి కిరణ్ మీద లేనిపోని చాడీలు వైష్ణవికి చెప్పడం జరిగింది. వీటి కారణంగా వైష్ణవి సాయి కిరణ్ను అనుమానించడం స్టార్ట్ చేసింది. ఇలా అనుమానం ఉన్నవారితో జీవించడం ఇష్టం లేక సాయి కిరణ్ ఆమెకు విడాకులు ఇచ్చేశాడు. ఇక ఎదుగుతున్న తన కూతుర్ని చూసుకోవడానికి ఒక తోడు కావాలని ఇంట్లో వాళ్ళందరూ చెప్పడంతో మరొక పెళ్లి చేసుకోవడానికి సిద్ధమయ్యాడు. అలా తన లైఫ్ను తనను బాగా అర్థం చేసుకోవాలంటే తనతో గతంలో వర్క్ చేసిన సీరియల్ నటి అయితేనే కరెక్ట్ అని భావించి కోయిలమ్మ సీరియల్లో నటించిన స్రవంతినే ప్రేమించడం స్టార్ట్ చేశాడు. ఇలా ఇన్నాళ్ళు సీక్రెట్గా ప్రేమించుకున్న ఈ నటీనటులు రీసెంట్గానే ఎంగేజ్మెంట్ చేసుకోవడం జరిగింది. ఇక sravanthi బ్యాక్గ్రౌండ్ గురించి చెప్పాలంటే sravanthi ఫస్ట్ టైం నటించిన సీరియల్ వచ్చేసి ఈటీవీలో ప్రసారమయ్యే చంద్రముఖి సీరియల్. ఇక sravanthi సీరియల్ ఇండస్ట్రీకి రావడానికి కారణం ఆమె తండ్రి. sravanthi తండ్రి ఓ గవర్నమెంట్ ఎంప్లాయ్. ఆయనకు ఆర్టిస్ట్ కావాలనే కోరిక ఎక్కువ. ఫ్యామిలీ రెస్పాన్సిబిలిటీస్ కారణంగా నటుడు కాలేకపోయినా ఆయన తన కూతుర్ని ఆర్టిస్ట్ చేయాలనుకున్నాడు. అందుకే ఆమెను స్కూటర్ ఎక్కించుకుని సీరియల్ ఆఫీసుల చుట్టూ అవకాశాల కోసం తిప్పేవాడు. ఇక స్రవంతికి ఒక అన్న కూడా ఉన్నాడు. ఆయన కూడా గవర్నమెంట్ ఎంప్లాయే. స్రవంతికి అంబర్పేట శంకర్ అన్న వాళ్ళు చుట్టాలు అవుతారట. అలాగే ఆమెకు శంకర్ అన్న మావయ్య వరుస కూడా అవుతారంట. sravanthi కోయిలమ్మ సీరియల్తో పాటు మనసిచ్చి చూడు అనే హిట్ సీరియల్లో కూడా నటించడం జరిగింది. ప్రస్తుతం అయితే ఈ నటి ఎంవీఎస్ ఫ్యాషన్ స్టూడియో పేరిట ఆన్లైన్ బట్టల వ్యాపారం చేస్తుంది. మీరు ఇలాంటి ఇంట్రెస్టింగ్ సీరియల్ అప్డేట్స్ మరిన్ని తెలుసుకోవడానికి ఇప్పుడే మా ఛానల్ను లైక్ చేయండి, ఫాలో చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.